Hi friends, chicken biryani చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ముందుగా చికెన్ బిర్యానీ అయితే చికెన్ బిర్యానీలోకి ఫ్రై ఫోటో అయితే తీసి చూపిస్తున్నానండి. ఫ్రై చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని ధనియాలు, జీలకర్ర, బిర్యానీ మసాలా అంటే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకుని కొద్దిగా వేయించి తీసుకుందామండి. ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ పట్టేసుకుందాము. అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి, మిక్సీ పట్టిన మసాలా పౌడర్, కారం, పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, లెమన్ జ్యూస్ అండి 1 స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఇదంతా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. శుభ్రంగా కడిగేసి తీసుకొని చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్కి మసాలా అంతా పట్టేలా బాగా మిక్స్ చేసుకుని ఒక 3 అవర్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఎంత టైం మసాలా పడితే అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు టమాటాలు కూడా మిక్సీ పట్టి తీసుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ పైన టమాటా గ్రేవీ కూడా వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ కలుపుకుందామండి. కలిపేసుకుని ఒక 3 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. చికెన్కి మసాలా అన్నీ పట్టి బిర్యానీలో పీస్ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసుకుందామండి. ఆయిల్ నెయ్యి వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకుందామండి. బిర్యానీ మసాలా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకుని వేయించుకుందాము. ఈ బిర్యానీ అయితే ఇప్పుడు చేసింది కాదండి, సమ్మర్లో మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నదండి. పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. మా మమ్మీ బిర్యానీ చేస్తుంటే నేనైతే వీడియో అయితే తీసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు అంతా వేగిపోయిందండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, ఇందాక చికెన్లో వేయగా మిగతాదైతే ఇప్పుడు బిర్యానీలో వేసేసుకుందామండి. కారం వేసుకుందాము. ఇదంతా వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని చికెన్ వేసేసుకుందామండి.
ఈ చికెన్ అంతా బాగా వేగిపోవాలండి. చికెన్ వచ్చేసి ఎక్కువ టైమే మసాలా పెట్టేసి ఉంచాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్లోంచి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి తేరుతుంది కదండి, అప్పుడే మనకి చికెన్ వేగినట్టు. చికెన్ అయితే వేగిపోయిందండి. ఇంకా వాటర్ అయితే వేసేసుకుందాము. వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. వాటర్ ఎసరైతే తొందరగానే మరిగిపోతుంది. ఎసరైతే మరిగిపోతుందండి. రైస్ వేసేసుకుని మూత పెట్టేసుకుందాము. రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకుందామండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అండ్ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.